ప్రాంతానికి వస్తున్నాం. Job's patience with God, దేవునితో యోబు యొక్క సహనం. బహుశా ఈ మాట వింటే యాకోబు గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనంలో సాక్షాత్తు దేవుడే యోబు గురించిన అద్భుతమైన ఆనిముత్యపు సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. ఏంటా సాక్ష్యము? యాకోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనంలో సాక్షాత్తు దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటా సాక్ష్యం? James chapter 5 verse 11. యాకోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనం, సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనము గూర్చి వింటిరి. చాలు చాలు. యోబు యొక్క సహనము దేవుని పట్ల. కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు ఎందుకు ఒకటి చేస్తున్నాడు అని అర్థం కాని పరిస్థితులు, దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు, why God is doing like this. బహుశా మనలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో ఈ ప్రశ్న వస్తుంది, దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఎందుకు నా జీవితంలో ప్రార్థనలకు ఆలస్యం చేస్తున్నాడు, ఎందుకు నా జీవితంలో దేవుడు నన్ను విడిచిపెట్టిన భావన నాకు ఎందుకు కలుగుతుంది, అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడో చెప్తే బాగుంటుంది కదా, నేను ఎంతైనా భరిస్తా. బహుశా మనలో మాటలు ఒక మాట అంటాం, దేవా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు, ఎంతైనా నేనేం చేస్తా, భరిస్తా. చెప్తాడా? చెప్తాడా? చెప్పడే. యోబు గ్రంథంలో యోబు జీవితంలో వచ్చిన సమస్య అంతా కూడా యోబు అనుకుంటున్న బాధ ఏంటంటే, నేనేమన్నా తప్పు చేశానని దేవుడు అనుకున్నాడేమో, నేనైతే వాస్తవంగా తప్పు చెయ్యలేదు, ఈ నా యొక్క నిర్దోషత్వాన్ని, నా యొక్క యథార్థతను నేను దేవుని దగ్గర ఏం చేస్తాను, రుజువు చేసుకుంటానని పాపము తన జీవితం అంతా కూడా నరకయాతన పడుతూ ఉన్నాడు. వాస్తవంగా దేవుడు ఒక మాట చెప్తే అయిపోతుంది కదా, ఏమని? యోబు ఓపిక పట్టు, ఇది ఈ కురుక్షేత్ర యుద్ధం నీకు నాకు కాదు, నాకు సాతాను జరుగుతుంది, నీకు ఇది ముందే పేపర్ చెప్తున్నా నువ్వు అర్థం చేసుకొని చెప్పుంటే యోబు ఎంతైనా పడేవాడు. ఎస్ are no? మనం అంటాం, ప్రభా నువ్వు ఎంతైనా పెట్టు, నీ కొరకు అగ్ని వంటి కొలిమిలో గుండా నేను వెళ్ళడానికి సిద్ధమే ప్రభా, కానీ ఎందుకు ఇలా తీసుకెళ్తున్నావో ఒక మాట నాకు చెప్పి నువ్వేమైనా చేసుకోను. నా ప్రార్థనకు జవాబు వస్తుందా రాదా? అదేదో చెప్పు, వస్తుందంటే వస్తుందని చెప్పు, రాదంటే రాదని చెప్పు. కానీ నువ్వు ఏమీ చెప్పకపోతే నీ నిశ్శబ్దం నేను ఏమని తెలుసుకోవాలి? How do I decipher your silence? నువ్వు ఇంత మౌనంగా ఉంటే నేను ఏం అర్థం చేసుకోవాలి ప్రభా? కొన్నిసార్లు దేవుడు నో చెప్తే చాలా ఈజీ కదండి, ఇంకా దాని గురించి పెద్ద ఆలోచించాం. దేవుడు ఎస్ చెప్తే ఇంకా చాలా సంతోషం, కానీ ఎస్ చెప్పడు, నో చెప్పడు, నరకంగా అనిపిస్తుంది కదా. అవునండి అనే వాళ్ళు చేస్తండి, దేవుడు దీవించను గాక. అదేదో అర్థమైపోతే మాకు ఇన్ని తలనొప్పులు ఉండవండి. అంటే ఈరోజు యోబు దేవుడు ఏం చేస్తున్నాడో తెలియనప్పుడు కూడా యోబు జీవితంలో దేవుడు ఏం చేస్తున్నాడో తెలియనప్పుడు కూడా దేవుని పట్ల సహనాన్ని కోల్పోలేదు. What is patience with God? When you don't know anything why God is doing that. ఎందుకు దేవుడు అలా చేస్తున్నాడో ఏమీ తెలియకుంటే కూడా అయినా సరే దేవుడు నాకు ఎస్ చెప్పినా నో చెప్పినా ఏమి చెప్పకపోయినా నాకు అర్థం కాకపోయినా నా దేవునికి తెలుసు. అందుకొరకు యోబు అంటాడు, నేను వెళ్ళే మార్గము నాకు తెలుసు అన్నాడా. భలే ఉన్నారు మీరు, బాగా పాటలు మార్చేస్తున్నారు. నేను వెళ్ళే మార్గము నా దేవునికి తెలుసు అన్నాడు. నాకు తెలీదు, I don't know. అదేదో నాకు తెలిస్తే ఇంత తలనొప్పి ఉండేది కాదు, కానీ నా దేవునికి తెలుసు అని చెప్పి నేను ఆయన చేసే కార్యములను ఏం చేస్తున్నాను? నమ్మకముగా ఓపికగా భరిస్తున్నాను. I'm bearing it with patience that my God knows. నా దేవునికి తెలుసు. ఈరోజు ప్రియ సోదరి సోదర, ఆకాశము ఇత్తడైపోయి దేవుని జవాబు ప్రాంగణం, ప్రార్థనలు గది ఒక్కసారి నిశ్శబ్దంగా మూగబోయి, కొన్నిసార్లు దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడని ఎంత ప్రార్థన చేసినా నిశ్శబ్దమే నీకు జవాబుగా వస్తూ ఉందా? పరలోకం మూసివేసిన అనుభవంలో ఉన్నావా? వాగ్దానాలు వాయిదా పడుతున్నట్టు అనిపిస్తుందా? విశ్వాసానికి ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ లేకుండా అంతా కూడా మబ్బులాగా అనిపిస్తుందా? దీన్నే బైబిల్ ఏమంటారు తెలుసా? యోబు యొక్క సహనమును గూర్చి మీరు ఎరిగితిరా. Don't you know the patience of Job? యోబు యొక్క సహనం ఇలాంటి పరిస్థితుల్లోనే దేవుడు పరీక్షిస్తూ వచ్చాడు. ప్రియ సోదరి సోదరుడు, ఈరోజు నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడో చెప్తే నాకు అర్థం చేసుకుంటాను. ఇంకా దాని తర్వాత నేను ఎప్పుడు కూడా దేవుని ప్రశ్నించను. అసలు దేవుడు దీని పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటని. I just want to wait for God, but I want to wait with understanding. I'm literally confused. నాకేం అర్థం కావట్లే. Is that active waiting or is that passive waiting? Yes, patience is passively waiting. Patience is not silent resignation. This is a holy endurance, a faith that refuses to let go of, a faith that doesn't expect answers from God. దేవుని నుంచి జవాబులు వెతకని విశ్వాసమే నిరీక్షణ. ఆ విశ్వాసమే ఓపికకు కొలమానం. ఈరోజు బహుశా patience with God is not waiting for answers, but it is refusing to walk away from the answer. ఓపిక, దేవునితో ఓపిక అంటే జవాబు కొరకు ఎదురు చూడడం కాదు. జవాబు రాకపోయినా దేవుణ్ణి హత్తుకొని విడిచిపెట్టను. అందుకని యోబు అంటాడు, ఆయన నన్ను చంపినా సరే నేను ఆయన కొరకే ఎదురు చూస్తా ఉన్నా. I'm still waiting for him even if he kills me. నన్ను చంపినా సరే నేను ప్రభు కొరకే ఎదురు చూస్తాను. అందుకొరకే ఈ దినాల్లో మనకు సమస్తం ఎందుకు దేవుడు ఇలా చేస్తున్నాడో వెంటనే మనకు అది అర్థం కాని పరిస్థితుల్లో, if God seems to be silent, If God seems to be literally abandoning you, నిన్ను విడిచిపెట్టాడు అన్న భావన కలిగి, కొన్నిసార్లు దేవుడే నీ పట్ల కన్నెర్ర చేశాడన్న భావనలో యోబు యొక్క భార్య సహనం కోల్పోయింది. ఏమని తెలుసా? దేవుణ్ణి దూషించి, దేవుని దూషించి చచ్చిపో అని చెప్పింది. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, ఇంకా దేవుడు ఏమి చేయకపోతే ఎందుకు నేను ఇంకా దేవుణ్ణి ఆరాధించాలి అని. ఇంతగా నమ్మకంగా దేవుని మందిరానికి వచ్చానా, మరి వస్తే నా బిడ్డల పరిస్థితి ఎందుకు ఇలా జరిగింది? ఇంత నమ్మకంగా దేవునికి అర్పించానా, నా ఉద్యోగం ఎందుకు అలా అయింది? ఇంతగా దేవుని వెంబడిస్తే మరి నా ఇంట్లోనే యాక్సిడెంట్లు ఎందుకు అయినాయి? ఇంతగా దేవుని ఆరాధిస్తే నాకే నష్టాలు ఎందుకు వచ్చినాయి? ఇంతగా దేవుణ్ణి గనపరిస్తే నాకు మిగిలింది, పర్లేదు చెప్పండి, ఏంటి? ఏమీ మిగలేదని కనీసం ఆయన చెప్పాలి కదా, ఎందుకు ఇలా చేస్తున్నాడో చెప్తే నాకు ఇంత తలనొప్పి. చిన్న పిల్లలు అడుగుతారు కదండి ఆన్సర్స్. బా, చిన్న పిల్లలు క్వశ్చన్ బ్యాంక్ అయిపోయారు ఈ దినాల్లో. నోరు తెరిస్తే ఏంటంటే ఎందుకు, ఏమిటి, ఎలా, ఎందుకు, వై, ప్రతి చిన్నది అడుగుతారు. మరి పిల్లలే అడుగుతున్నప్పుడు నేను అడగొద్దా దేవుణ్ణి అని మన బహుశా ధర్మ సందేహం ఉండొచ్చు. అయితే సహనం ఏం తెలుసా? ఏమి జవాబులు తెలియకపోయినా, not knowing anything but still you are waiting for God. అందుకొరకే.